అసెంబ్లీ ఎలక్షన్ దగ్గరికి వచ్చాకింది రకరకాల ఒపీనియన్ పోల్స్ వస్తూ ఉన్నాయి. అయితే హిందూ పత్రిక ఒపీనియన్ పేజీలో ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాలు కొన్ని ప్రస్తావించింది. అందులో గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ జగన్ పార్టీకి మంచి పట్టున్నట్టుగా హిందూ పత్రిక ఒపీనియన్ పేర్కొంటుంది. ఎక్కువ సంక్షేమ పథకాల ప్రభావం మూలంగా ఆ ప్రభావం ఎక్కువ ఉన్నట్టుగా దాని ఒపీనియన్ పోల్ తెలుస్తుంది. టీడీపీ జనసేన కూటమి నాయకులు చాలామంది కూడా హిందూతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఆ యొక్క సంక్షేమ పథకాల ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నంలో మేము విఫలమవుతున్నాం అని చెప్పేసి కూడా చెప్పారు. అయితే పట్టణ ప్రాంతాల్లోకి వచ్చేసరికి చదువుకున్న పై మధ్యతరగతి ప్రజల్లో ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం నిర్మాణాత్మకంగా పనిచేయట్లేదు, కేవలం ఓట్లు కొనుగోలు కోసం సంక్షేమ పథకాలను ఉపయోగించుకుంటుంది తప్ప వేరే కార్యక్రమం సరైన దృష్టి లేదు అని చెప్పి ప్రభుత్వం అక్కడ ఉన్న వర్గాలు భావిస్తున్నాయి. అయితే తర్వాత ముందు నుంచి కూడా బీసీ ఓటర్లు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ బీసీ ఓట్లలో చీలిక తీసుకురావడానికి జగన్ చేసిన ప్రయత్నం కొంత ఫలితాలను ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎక్కువ మంది బీసీలకి అభ్యర్థులుగా టికెట్లు ఇవ్వడం, అదేవిధంగా బీసీలకు సంబంధించి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించడం, అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం, ఈ తదితర కార్యక్రమాలన్నీ బీసీ ఓట్ల చీలిక తీసుకురావడానికి బీసీ ఓటర్లు కొంతమంది వైసీపీ వైపు మొగ్గడానికి సహకరించినట్టుగా హిందూ పత్రిక ఒపీనియన్ పోల్ చెప్తుంది. ఆ తర్వాత కాపు ఓటు ఎక్కువగా టీడీపీకి పడే అవకాశం ఉంది కనుక కాపు ఓట్లకి సరిసమానంగా బీసీ ఓట్లను చీల్చే ప్రయత్నంలో వైసీపీ విజయవంతమైనట్టు తెలుస్తుంది. అయితే బీజేపీ ఇంకా ఈ కూటమిలోకి వస్తుందా లేదా అనే సస్పెన్స్ అలా కొనసాగుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను ప్రకటించలేదు. ఇవన్నీ ప్రకటించిన తర్వాత కానీ పూర్తి ముఖ చిత్రం రాదు, అప్పుడు సరైన ఒపీనియన్ చెప్పగలుగుతామని చెప్పేసి హిందూ పత్రిక అంటుంది.